ఇశ్రాయేలులంట దేవుని మాట వినకుండా వారికి ఇష్టమైనటువంటి త్రోవలో నడుస్తూ, దుష్క్రియలలోనే నిలబడుతూ, వారికి నచ్చినటువంటి త్రోవలలో వారు నడుస్తూ, దేవుడు మా తట్టు తిరగలేదే, దేవుడు మాకు సహాయం చేయలేదే, ఇంకా దేవుడు మమ్మల్ని దర్శించలేదే అని గొనుగుతున్నారంట, మాట్లాడుతున్నారంట. అప్పుడు దేవుడు వారితో మాట్లాడుతూ ఈ మాట సెలవిస్తా ఉన్నాడు. జెకర్యా 1వ అధ్యాయము 3వ వచనంలో చదివితే, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదును. మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతా. మీరు ఇంకా అలాంటి స్థితిలోనే ఉండి, మీరు ఇంకా మీ పాప జీవితమును విడిచిపెట్టకుండా, మీ దుష్క్రియలను విడిచిపెట్టకుండా, మీరు ఇంకా అట్టి స్థితిలోనే మీ మార్గాలలోనే మీరు ఉండి, నేను మీకు సహాయం చేయలేదంటే ఎలా? మీరు నా తట్టు తిరగండి, నా మార్గాల వైపు తిరగండి, నా మాట ప్రకారంగా మీరు నా తట్టు తిరిగి నా యొక్క నేను చెప్పిన మాటలు మీరు వినండి, దానికి లోబడండి, దాని ప్రకారం మీరు నడవండి. నడిస్తే అప్పుడు నేను మీ తట్టు తిరిగి మీకు సహాయం చేస్తా, మీకు తోడుగా ఉండి మీకు విజయాన్ని అనుగ్రహిస్తా అని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు కూడా చాలామంది ప్రజలు, చాలామంది దేవుని బిడ్డలు వారి యొక్క జీవితాల్లో, వారి వ్యక్తిగత జీవితాల్లో వారికి ఇష్టమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతూ, వారికి ఇష్టమైనటువంటి ఆ త్రోవలో నడుస్తూ, వారికి ఇష్టమైనటువంటి ఆ తుచ్చమైనటువంటి అపవిత్రమైనటువంటి ఆ మార్గాలలో నడుస్తూ, ఇంకా దేవుడు నాకు సహాయం చేయలేదే, ఇంకా దేవుడు నాతో మాట్లాడలేదే, ఇంకా దేవుడు నాకు నేను ప్రార్థన చేసిన ప్రార్థనకు జవాబు ఇవ్వలేదే అని మాట్లాడుతూ ఉంటాడు. వారితో దేవుడు మాట్లాడుతున్నాడు, ముందు నువ్వు నా తట్టు తిరుగు, అప్పుడు నేను నీ తట్టు తిరిగి నీకు విజయాన్ని ఇస్తా. ముందు నువ్వు నా తట్టు తిరుగు, నా మాట ప్రకారం లోబడు, నా మాటల ప్రకారముగా నా మార్గాలలో నువ్వు నడుచు, అప్పుడు నేను నీ తట్టు తిరిగి నీకు తోడుగా ఉండి నడిపిస్తా, నీ ప్రార్థనకు నేను జవాబిస్తా అని దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలుతో మాట్లాడిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుతా.